Translation చేద్దాం. తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఏ విధంగా మారుస్తారు అనేది మనం చేద్దాం. రైట్. ఫస్ట్ది ఏంటయ్యా అంటే, ఫస్ట్ది ఏంటంటే మీరందరూ బాగానే ఉన్నారని అనుకుంటున్నాను. మీరందరూ బాగానే ఉన్నారు అని చెప్పి అనుకుంటున్నాను అని చెప్పి అంటాం. ఎలా రాస్తాం దాన్ని? I hope you are all doing well. I hope you are all doing well. మీరందరూ బాగానే ఉన్నారు అని చెప్పి అనుకుంటున్నాను, బాగానే ఉంటారని చెప్పి అనుకుంటున్నాను అని చెప్పి అంటానికి I hope you are doing very well అని చెప్పి అంటాం. డూయింగ్ వెల్ లేకపోతే వెరీ వెల్ అని చెప్పి కూడా ఇక్కడ మీరు రాసుకోవచ్చు. I hope you are all doing very well. మీరందరూ బాగా చేస్తున్నారని చెప్పి నేను అనుకుంటున్నాను. రైట్. నాకు కొద్దిగా డీటెయిల్స్ ఇవ్వగలరా, ఇంకొద్దిగా డీటెయిల్స్ ఇవ్వగలరా అని చెప్పి అంటానికి మనం ఎట్లా అంటాం? కుడ్ వాడతాం అనమాట. కుడ్ అనేది politeness. Right. Could you give me some more details? Could you give me some more details? నాకు కొద్దిగా డీటెయిల్స్ ఎక్కువగా ఇవ్వగలరా? Could you give me some more details? నాకు కొద్దిగా డీటెయిల్స్ ఎక్కువ ఇవ్వగలరా అని అంటే మళ్ళీ చెప్తారా అని, మళ్ళీ కొద్దిగా ఇంకా ఎలాబొరేట్గా చెప్తారా, ఎక్కువ డీటెయిల్స్ ఇస్తారా అని చెప్పి మనం అడుగుతాం అనమాట. కాబట్టి I hope you are all doing well. I hope you are all doing well. Could you give me some more details? Could you give me some more details? ఈ విధంగా మనం చెప్తాం అనమాట. ఇప్పుడు మనం ఎవరినన్నా మీరు ఇన్స్టాగ్రామ్లో ఉన్నారా అని అడగాలి. మీరు ఇన్స్టాగ్రామ్లో ఉన్నారా అని చెప్పి అడగడానికి ఏమంటారండి? Are you on Instagram? Are you on Instagram అని చెప్పి అడగాలి. ఇది కరెక్ట్ వే అనమాట. Do you have Instagram ఇవన్నీ అనం. Are you on Instagram అని చెప్పి అంటాం. Are you on Instagram? మీరు ఇన్స్టాగ్రామ్లో ఉన్నారా అని చెప్పి అడగడానికి ఈ విధంగా ఉండాలి. రైట్. ఇప్పుడు చూడండి, మీరు సోమవారం నాడు ఉండరు అని చెప్తున్నారా? మీరు సోమవారం నాడు ఉండరు అని చెప్పి చెప్తున్నారా అని చెప్పి అడుగుతాం. ఎలా రాస్తాం దీన్ని చూడండి. Are you saying you will not be available? Are you saying you will not be అవైలబుల్, అవైలబుల్ అంటే దొరకడం. Available on Monday. Are you saying you will not be available on Monday? అంటే సోమవారం నాడు మీరు ఉండరు అని చెప్పి చెప్తున్నారా అని చెప్పి, అంటే కన్ఫర్మేషన్ కోసం మనం అడుగుతున్నాం. Are you saying అని చెప్పి అడుగుతాను అనమాట. రైట్. నువ్వు నా ఫోటో తీయగలవా? నువ్వు నా ఫోటో తీయగలవా? ఇది ఐదోది నేను మీకే వదిలేస్తున్నాను. నేను మీకు టెస్ట్, ఈ వీడియో చూసిన వాళ్ళందరూ పెట్టండి. నువ్వు నా ఫోటో తీయగలవా ఎలా రాస్తారు అందరూ కూడా. Okay, right right right. అది ఎంత నిజంగా ఉంది అంటే మనం దాన్ని నమ్మలేం. అది ఎంత నిజంగా ఉంది అంటే దాన్ని మనం ఎవరం కూడా నమ్మలేము అని చెప్పి అంటాం. నమ్మలేనంత నిజంగా ఉంది, నమ్మలేనంత నిజంగా ఉంది అని చెప్పి చెప్తాం. It is too good, it is too good to be true. అది నిజం కాలేనంత చాలా చక్కగా ఉంది విషయం, మనం నమ్మలేమన్నమాట దాన్ని. దాన్ని ఏమంటాం మనం? It is too good to be true అని చెప్పి చెప్తాం. నమ్మలేనంత నిజంగా ఉంది, అది నమ్మలేనంత నిజంగా ఉంది. రైట్. బట్టలు ఇస్త్రీ చెయ్యి, బట్టలు ఇస్త్రీ చెయ్యి. Iron the clothes, iron the clothes, iron the clothes. బట్టలు ఇస్త్రీ చెయ్యి, బట్టలు ఇస్త్రీ చెయ్యి, ఐరన్ the clothes అని చెప్పి మనం చెప్తాం అనమాట. Right, iron the clothes. Okay, right. మా ఊళ్ళో చిన్న టెంపుల్ స్కూలు ఉంది. మా ఊళ్ళో ఒక చిన్న టెంపుల్ స్కూలు ఉంది. There is a small temple, there is a small temple and school, there is a small temple and school in our village, in our village. చాలా చిన్న చిన్న వాక్యం. There is a small temple and school in our village. మా ఊళ్ళో ఓ చిన్న గుడి, ఒక చిన్న గుడి, ఒక స్కూలు మా దగ్గర ఉన్నాయి, మా స్కూల్లో ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా మీరు చిన్న చిన్న వాక్యాలు మీరు రాయటానికి ట్రై చేస్తూ ఉండండి, ట్రై చేస్తూ ఉండండి. Right, okay okay. Next తొమ్మిదోది. నెక్స్ట్ ఏం చేద్దాం? నెక్స్ట్ చేద్దాం చూడండి. రైట్. ఆవిడ ఇంగ్లీష్ చాలా బాగా మాట్లాడుతుంది, అనర్గళంగా మాట్లాడుతుంది. ఆవిడ ఇంగ్లీష్ అనర్గళంగా మాట్లాడుతుంది. She speaks English, she speaks English Fluently. She speaks English fluently. ఆవిడ ఇంగ్లీషు అనర్గళంగా, అనర్గళంగా అంటే తెలుసు కదా, ఎక్కడ ఆగకుండా మాట్లాడుతుంది, ఎక్కడ ఆగకుండా ఆవిడ మాట్లాడుతుంది. She speaks English, ఆ విధంగా చెప్తాం మనం. రైట్. నాకు ఆలస్యం అయిపోతుంది, నాకు ఆలస్యం అయిపోతుంది. I am running late, I am running late, I am running late. నాకు ఆలస్యం అవుతుంది. అది అంటే ఆల్రెడీ మీకు ఆలస్యం అయిపోయింది, లేట్ అయిపోయింది, అందుకని మీరు ఏం చెప్తున్నారు? I am running late అని చెప్పి చెప్తాం. I am running late అని చెప్పి మనం చెప్తాం. ఇప్పుడు మనం సాయంత్రం దాకా పనిచేసాం, సాయంత్రం దాకా పనిచేసాం, ఇంకా ఏమనుకుంటామంటే ఇంక ఈరోజు కాపేద్దామని చెప్పి అనుకుంటాం, ఈ రోజు కాపేద్దామని చెప్పి అనుకుంటాం. అప్పుడు మీరు చెప్పాల్సింది ఏంటంటే let us call it a day, let us call it a day అంటే ఈ రోజుకి ఇంకా ఆపేద్దామని, ఈ రోజుకి ఆపేద్దాం అని చెప్పి అంటానికి ఏమంటారు మీరు? Let us call it a day అని చెప్పి చెప్తాం. Let us call it a day. Right, right. దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి. Please have a seat, please have a seat. దయచేసి కూర్చోండి. Please sit down. Sit down బదులు have a seat అనేది ఇంకా మనకి చాలా చక్కగా ఉంటుంది అన్నమాట. ఇది మనకి చాలా చక్కగా ఉంటుంది. రైట్, ఓకే, రైట్. 13. ఆమె పిండి కలుపుతుంది, ఆవిడ పిండి కలుపుతుంది. గోధుమ పిండి చేసేటప్పుడు మనం పిండిని కలుపుతూ ఉంటాం, ఏమంటారు దాన్ని? She is kneading, she is kneading, she is kneading the dough, she is kneading the dough. Dough, dough అంటే పిండి అనమాట. పిండిని కలుపుతుంది. She is kneading the dough, she is kneading the dough. నేను ఇది నీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను నీ దగ్గర నుంచి ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు. Right. I did not expect this, I did not expect this from you, I did not expect this from you. నేను నీ దగ్గర నుంచి ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు. I did not expect this from you. Okay, right, right. వర్షం కొద్దిసేపు పడుతుంది, ఆగిపోతుంది. వర్షం కొద్దిసేపు పడుతుంది, ఆగిపోతుంది. వర్షం నిలకడగా పడట్లేదు. It is raining, It is raining on and off. It is raining on and off అంటే కొద్దిసేపు పడుతుంది, కొద్దిసేపు ఆగిపోతుంది, కొద్దిసేపు పడుతుంది, కొద్దిసేపు మనకి ఆగిపోతుంది అనమాట. సో డియర్ స్టూడెంట్స్, ఈరోజు మనం 15 ట్రాన్స్లేషన్స్ చేసాం. ఈ ఒక్కసారి మీరు జాగ్రత్తగా చూసుకోండి. చూసుకున్న తర్వాత మనం చెప్పేది ఏంటయ్యా అంటే, నా ఛానల్కి మీరు అందరూ కూడా మెంబర్షిప్ తీసుకోండి. నేను మీకు రాబోయే రోజుల్లో మీకు చాలా ఫెసిలిటీస్ ఇస్తూ ఉంటాను. నేను చాలా ఫెసిలిటీస్ ఇస్తాను. ఆల్రెడీ కొంతమంది మెంబర్స్గా జాయిన్ అయ్యారు. మీకు కొన్ని కొన్ని స్పెషల్ అడ్వాంటేజెస్ ఉంటాయి నా దగ్గర మెంబర్షిప్ తీసుకోవడం వల్ల. అమౌంట్ కూడా మంత్లీ 59 రూపీస్ ఉంది మంత్లీ, అది ఒకటి. నెక్స్ట్ మనకి మండే నుంచి స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి. ఈవినింగ్ 7 to 8 బ్యాచ్లో పెట్టాను నేను. మీరు ఎవరన్నా సరే ఇంట్రెస్ట్ ఉంటే కనుక నా నెంబర్ ఇచ్చాను నేను, నా తమ్మునేల్లో నెంబర్ పెట్టాను. మామూలుగా ఈ కామెంట్స్లో కూడా నేను నా నెంబర్ పెడతాను. మీరు అందరూ చూసుకొని మీకు కావాలంటే కనుక జాయిన్ అవ్వండి. మండే నుంచి ఈవినింగ్ 7 to 8 మన క్లాసెస్ స్టార్ట్ అవుతాయి అన్నమాట. Good day to you all.